తెలియజేసుకోవడం జరిగింది. ఒకవైపు బంగాళాఖాతం ఉంటే ఇంకోవైపు జన సముద్రం కనిపించి విశాఖపట్నంలో రెండు సముద్రాలు నేను కనిపించిన పరిస్థితి మనం చూసాం. అలాగే ఒక్క ఈ జిల్లానే కాదు, ఉత్తరాంధ్రలో 3 రోజులైంది ప్రవేశించి, అప్పటి నుంచి కూడా పాయకరావుపేట నుంచి కూడా అడుగడుగునా జన నీరాజనం కనిపిస్తూ ఉన్న పరిస్థితి. దీనికి ఒకటే కారణం ఏంటంటే ఇంత చక్కటి పరిపాలన అందించారు, ఇంత గొప్ప పరిపాలన అందించారు, ఇలాంటి ముఖ్యమంత్రి మళ్ళీ మాకు కావాలి, దానికి మేము కృతజ్ఞత తెలియజేసుకోవాలి, మేము సంఘీభావం తెలియజేయాలని ప్రజలు స్వచ్ఛందంగా తరలి వచ్చే పరిస్థితి మనం చూసాం. అలాగే తీసుకుంటే ప్రతి జిల్లాలో కూడా ఇదే విధమైన జనసందోహం మనకు కనిపిస్తూ ఉంది. అక్కడ తీసుకుంటే కడప ప్రజలు కన్న ప్రేమను చూపించారు జగనన్న మీద, కర్నూలు ప్రజలు తమ కమిట్మెంట్ ఎలా ఉంటుందో జగనన్న మీద చూపించిన పరిస్థితి, అలాగే అనంతపురం ప్రజలు తీసుకుంటే అంతులేని అభిమానం చూపించిన పరిస్థితి మనం చూసాం. అలాగే చిత్తూరు ప్రజలు తమ చిత్తశుద్ధి జగనన్న మీద ఎలా ఉంటుందో జనసందోహం తరలి వచ్చి చూపించడం జరిగింది. అలాగే నెల్లూరు ప్రజలైతే తమ నిబద్ధత జగనన్న మీద ఎలా ఉంటుందో చూపించారు. అలాగే ప్రకాశం ప్రజలు మనం చూసాం, విపరీతమైన అభిమానంతో జనసందోహంలా వచ్చి జగనన్నకు మహిళలతోని వృద్ధులతోని పథకాలు అందుతున్నాయా అవన్నీ ప్రత్యక్షంగా కనుక్కుంటూ ఉంటే నాకైతే అప్పుడు కథలు చదువుకునేది ఈరోజు ప్రత్యక్షంగా చూస్తున్నామా అనిపిస్తూ ఉంది. తెలుగుదేశం పార్టీ అయినా జనసేన అయినా పవన్ కళ్యాణ్ గారు, చంద్రబాబు నాయుడు గారు వాళ్ళ మీటింగ్స్లో తీసుకుంటే ఇనుపు కంచెలు అర కిలోమీటర్ మేర ఇనుపు కంచెలు వేసుకొని మీరు మీటింగ్స్ పెడతారు. మీరు పరదాలని మా జగనన్న అంటూ ఉంటే మీరు వచ్చి ఒకసారి చూడాల్సిందిగా తెలియజేస్తూ ఉన్నాను. పవన్ కళ్యాణ్ గారు ఎంత ఘోరం అంటే వాళ్ళ జనసేన పార్టీ ఆఫీస్లో ఆ వీర మహిళలతో జరిగే మీటింగ్స్లో కూడా బారికేడ్స్ పెట్టుకొని అతను మీటింగ్స్ పెడతారు. అతను మా జగనన్నని పరదాలు అంటూ ఉంటే ప్రజలు నవ్విపోతూ ఉన్నారు. అంతేకాకుండా పవన్ కళ్యాణ్ గారు ఇంకోటి కూడా చెప్తూ ఉన్నారు, ఏంటి మోడీ గారికి చెప్పట జైలు కట్టిస్తారట, జైల్లో పెట్టిస్తారట మా జగనన్నని. అసలు మోడీ గారే స్వయంగా మీ చంద్రబాబు నాయుడు గారి గురించి అవినీతి పరుడు అన్న విషయం మీరు మర్చిపోవద్దు పవన్ కళ్యాణ్ గారు. ముందు పెడితే అతని కోసం జైలు కట్టించండి చంద్రబాబు నాయుడు గారి కోసం. మీరు స్వయంగా లోకేష్ గారిని అత్యంత పెద్ద అవినీతి పరుడు అన్నారు, అతని కోసం జైలు కట్టించండి. జైల్లో ఉన్న చంద్రబాబు నాయుడు గారికి మీరు మద్దతు తెలియజేశారు, మీరు కూడా వాళ్ళతో పాటు జైలుకి వెళ్తారు రిలీజ్ చేశారు. ఏమని? నాకు ఎవరు, నేను ఫోటోలు దిగను, ఎవరికి షేక్ హ్యాండ్స్ ఇవ్వను అనేసి మీరు మా జగనన్నని కామెంట్ చేస్తున్నారు. సో ఇలా ఇష్టం వచ్చినట్టుగా మాట్లాడడం మీ ఫ్రస్ట్రేషన్కి అర్థం అవుతుంది, ఫ్రస్ట్రేషన్తో ఇలా మాట్లాడుతున్నారు అనే విషయం అర్థమవుతూ ఉంది. కానీ ఇలాంటి గాలి కబుర్లు, గాలి మాటలు మాట్లాడడం ఆపేసి మీరు నిజంగా మోడీ గారితో అంత పరిచయం ఉంటే, నిజంగా మీకు అంత పరిచయం ఉందని గొప్పలు చెప్పుకుంటూ ఉంటారు కదా, విశాఖపట్నం గడ్డ మీద మిమ్మల్ని ప్రశ్నిస్తూ ఉన్నాను, ముందు మా స్టీల్ ప్లాంట్ ప్రైవేటీకరణ కాకుండా ఆపండి. ఇదే మోడీ గారు స్టీల్ ప్లాంట్ ప్రైవేటీకరణ కోసం నోటు విడుదల చేశారు కదా, ఆ నోట్ని వెనక్కి తీసుకోమని చెప్పండి. ముందు అది చేసి ఏ మాటలైనా మాట్లాడాల్సిందిగా కోరుతున్నాను. నిజంగా మీకు మోడీ గారితో అంత పరిచయం ఉంటే ఈ రాష్ట్రానికి ప్రత్యేక హోదా ఇమ్మని చెప్పి మోడీ గారితో మాట్లాడించండి. మీరందరూ కలిసే కదా ఆ రోజు 10 సంవత్సరాలు కాదు 15 సంవత్సరాలు ప్రత్యేక హోదా ఇస్తానని చెప్పారు. ఆ మాటని ఇప్పుడు చెప్పించి ప్రకటన విడుదల చేయించండి సెంట్రల్ గవర్నమెంట్తో. అలాగే నిజంగా మోడీ గారితో మీకు అంత పరిచయం ఉంటే పోలవరంకి నిధులు విడుదల చేయించండి. జగనన్న ఎంతగానో ట్రై చేశాడు, దాన్ని మీరు విడుదల చేయించండి. మోడీ గారితో అంత పరిచయం ఉంటే ఎందుకు ఈ గాలి మాటలు చెప్పండి? నిజంగా మోడీ గారితో మీకు అంత పరిచయం ఉంటే విభజన హామీలు అన్నీ మధ్యలో ఉండిపోయాయి. ఇప్పుడు 1,80,000 కోట్ల రూపాయలు ఉమ్మడి ఆస్తులు తెలంగాణలో ఉండిపోయాయి, అవి రిలీజ్ చేయించండి. అవన్నీ మానేసి ఎందుకు ముఖ్యంగా విశాఖపట్నంకి రైల్వే జోన్, మా ప్రభుత్వం ఆల్రెడీ ల్యాండ్ ఇవ్వడం జరిగింది, దానికి రైల్వే జోన్ ఎప్పుడు ప్రకటన చేస్తారు? అది ప్రకటన చేపించండి. ఎంతసేపు మా జగనన్న మీద ఆడిపోసుకోవడం సమంజసం కాదు, ప్రజలు హర్షించరనే విషయం తెలుసుకోండి. మీరు ఎన్ని కూటములు కట్టినా ఎంతమందితో కలిసినా ప్రజలందరూ కూడా జగనన్న వైపే ఉన్నారనేది మా సిద్ధం సభల ద్వారా, మా బస్సు యాత్రల ద్వారా అర్థమవుతూ ఉంది. మీరు ఎంత ఫ్రస్ట్రేషన్కి లోనైనా వార్ వన్ సైడే అనే విషయం తెలుసుకోండి. అలాగే చంద్రబాబు నాయుడు గారు చెప్తూ ఉన్నారు, నిన్న మీటింగ్స్లో వాళ్ళకి బీఫామ్స్ ఇస్తూ చాలా మాటలు మాట్లాడారు జగనన్న మీద, ఏదో రాక్షసులు సైకోలు ఇలా అంటూ. అయ్యా చంద్రబాబు నాయుడు గారు, మీకు ఒకటే చెప్తున్నాను, మీకంటే పెద్ద రాక్షసులు, మీకంటే పెద్ద సైకో ఈ రాష్ట్రంలో ఎవరైనా ఉన్నారా? ఎందుకంటే ఈ రాష్ట్రానికి ఉమ్మడి రాజధానిగా ఉన్న హైదరాబాద్ని ఓటుకు నోటు కేసులో మీరు దొరికిపోయి అక్కడి నుంచి పారిపోయి వచ్చేసి 10 సంవత్సరాల ఉమ్మడి రాజధాన్ని ఈ రాష్ట్ర ప్రజలకు దూరం చేసి ఇన్ని కష్టాలకు కారణమయ్యారు మీరు. మీకంటే సైకో, మీకంటే అవినీతిపరుడు ఎవరున్నారు చెప్పండి? మీకంటే రాక్షసుడు ఎవరున్నారు చెప్పండి? అంటే జగనన్న అంటూ ఉన్నారు మీరు, అంటే జగనన్న 2,14,000 శాశ్వత ఉద్యోగాలు, 6,35,000 టోటల్గా అన్ని రకాల ఉద్యోగాలు కలిపి ఇచ్చారే ఈ రాష్ట్రంలో, అదే రాక్షసత్వం. అలాగే తీసుకుంటే జగనన్న చేయూత ఇవ్వడం రాక్షసత్వమా, ఆసరా ఇవ్వడం రాక్షసత్వమా చెప్పండి? మీరు ఆ రోజు రైతులకి రైతు రుణమాఫీ చేస్తానని చెప్పి నిట్ట నిలువుగా మోసం చేశారు, 87,600 కోట్లు ఇస్తానని చెప్పి. కానీ జగనన్న ప్రతి రైతుకు కూడా ఆర్బీకేలు ప్రవేశపెట్టి వాళ్ళ కాళ్ళ దగ్గరికే అన్ని రకాల అందేట్టుగా రైతు కావాల్సిన సౌకర్యాలన్నీ అందేట్టుగా, పథకాలు అందేట్టుగా ఈరోజు చేసిన పరిస్థితి మీరు మర్చిపోయారా? దాన్ని రాక్షసత్వం అంటారా? ఈరోజు రైతు భరోసా అందిస్తున్నది ఎవరు? jagan. 32 లక్షల ఇళ్ళ పట్టాలు, 22 లక్షల ఇల్లు, రహిత పాలన ఉంటుంది అనే విషయం అది జగనన్న చేసి చూపించారు. అలాగే గాంధీజీ కళ్ళ కన్నా గ్రామ స్వరాజ్యాన్ని ఈరోజు తీసుకొచ్చారు. అలాగే తీసుకుంటే ప్రజలు ఈరోజు ఆత్మాభిమానంతో బ్రతుకుతున్నారు. ఒకప్పుడు తీసుకుంటే పేద ప్రజలు పథకాల కోసం అయితేనే, లేదా పథకం కావాలన్నా వచ్చిన పథకం అందాలన్నా కూడా పెద్దోళ్ళ చుట్టూ, ఆఫీసుల చుట్టూ, జన్మభూమి కమిటీల చుట్టూ, వాళ్ళ కాళ్ళ చుట్టూ, ఇంటి ముంగటికే పథకాలను వచ్చేట్టుగా పథకాలని పొందుతూ ఉన్నారు. కాబట్టి ఈరోజు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ప్రజలందరూ జగనన్నకి జై కొడుతూ ఉన్నారు. ఖచ్చితంగా రానున్న రోజుల్లో మా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ 175కి 175 సీట్లు గెలవబోతూ ఉన్నాం. అలాగే తెలుగుదేశం పార్టీ నాయకులు నిన్న కొందరు ప్రెస్ మీట్స్ పెట్టి చెప్తూ ఉన్నారు, ఏ మొహం పెట్టుకొని జగనన్న ఉత్తరాంధ్రలో అడుగు పెడుతున్నాడు అనేసి. అయ్యా చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు, మీ నాయకులకైనా మీకు ఒకటే చెప్తున్నా, ఉత్తరాంధ్రలో అడుగు పెట్టే హక్కు కానీ, ఉత్తరాంధ్రలో ఓటు అడిగే హక్కు కానీ ఉన్నది ఒక్క జగనన్నకి, మా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకే. ఎందుకంటే ఉత్తరాంధ్ర అభివృద్ధి కోసం ఎన్నో చేశారు జగనన్న. ఈరోజు తీసుకుంటే ఇచ్చాపురం నుంచి పాయకరావుపేట వరకు అడుగడుగునా అభివృద్ధి కనిపిస్తూ ఉంది. ఉద్దానం సమస్య ఎన్నో ఏళ్ళుగా శాశ్వత పరిష్కారం లేక ఎన్నో ఇబ్బందులు పడుతూ ప్రాణాలు కోల్పోతే దానికి 740 కోట్లు పెట్టి వంశధార నీటిని తీసుకొచ్చి శాశ్వత పరిష్కారం ఇచ్చిన సంగతి మనందరము చూసాం. అలాగే 85 కోట్లు పెట్టి 200 పడకల hospital, kidney research centre Jagananna ఏర్పాటు చేశారు. అలాగే శ్రీకాకుళంలో మనం చూసాం మూలపేట పోర్ట్, అసలు ఆ మూలపేట పోర్టుకి అన్ని అనుమతులు తీసుకొని శంకుస్థాపన చేసి శరవేగంగా పనులు జరుగుతూ ఉన్నాయి. అది కనుక ప్రారంభమైతే శ్రీకాకుళం ముఖ చిత్రమే మారిపోబోతూ ఉంది. అలాగే భోగాపురం ఎయిర్పోర్ట్, ఆ రోజు చంద్రబాబు నాయుడు గారు ఎటువంటి అనుమతులు తీసుకోకుండా శంకుస్థాపన ఎలక్షన్స్ ముందు ప్రజలు మభ్యపెట్టడానికి చేస్తే జగనన్న అన్ని రకాల పర్మిషన్స్ తీసుకొని శంకుస్థాపన చేయడమే కాకుండా అత్యంత వేగవంతంగా పనులు అవుతూ ఉన్నాయి. అలాగే తీసుకుంటే 4 మెడికల్ కాలేజీలు మా ఉత్తరాంధ్రలో జగనన్న ఈరోజు కట్టిస్తూ ఉన్నారు. ఒక మెడికల్ కాలేజ్ ఆల్రెడీ విజయనగరంలో ప్రారంభించడం జరిగింది. అలాగే సాలూరులో ట్రైబల్ యూనివర్సిటీ అయితేనేం, కురుపాంలో తీసుకుంటే ఇంజనీరింగ్ కాలేజ్, ఇలా అడుగడుగున అభివృద్ధి. అలాగే తీసుకుంటే Visakhapatnam Inorbit mall, Infosys, Adani data centre 6,000 కోట్లతో 6 లైన్స్ ఏర్పాటు చేస్తూ ఉన్నారు. ఎన్నో టూరిజం ప్రాజెక్ట్స్, అసలు అడుగడుగున అభివృద్ధి ఎలా ఉంటుందో ఈరోజు వెనుకబడిన మా ఉత్తరాంధ్ర ప్రజలకి చూపించారు జగనన్న. అలాగే తీసుకుంటే ఈరోజు గ్రామాల్లో తీసుకుంటే ఒకవైపు గ్రామ సచివాలయాలు, ఇంకోవైపు ఆర్బీకేలు, అలాగే వైఎస్ఆర్ హెల్త్ క్లినిక్లు ఇంకోవైపు తీసుకుంటే డిజిటల్ లైబ్రరీలు, ఎక్కడ చూసినా అభివృద్ధి, ఎటువైపు చూసినా సంక్షేమము. ఈరోజు ప్రజలు ఎంతో సంతోషంగా బ్రతుకుతూ ఉన్నారు.
చెప్పిందే వీళ్ళు అబద్ధాలు చెప్తూ ప్రజలు మభ్యపెట్టడానికి ఈ కూటమి సభ్యులు, ముఖ్యంగా చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు ప్రయత్నిస్తూ ఉన్నారు. కానీ ప్రజలు కళ్ళెదురుగా కనిపిస్తున్న అభివృద్ధి, కళ్ళెదురుగా కనిపిస్తున్న సంక్షేమము, కళ్ళెదురుగా పెరిగిన జీవన ప్రమాణాలు, ఇవన్నీ చూస్తూ వీళ్ళ మాటలు ఖచ్చితంగా నమ్మరు అని తెలియజేస్తూ ఉన్నాను. 6 కోట్ల మంది ప్రజలందరూ ఒకవైపు, ఆ 6 పార్టీలు ఒకవైపు అన్న చందంగా ఈ రాష్ట్రంలో ఉంది. జగనన్న ఎప్పుడు ఒక్కడు కాదు, 6 కోట్ల మందిలో ఒకే ఒక్కడు అని తెలియజేస్తూ ఉన్నాను. ప్రజలందరూ వన్ సైడ్గా జగనన్నకి మద్దతు తెలియజేస్తూ ఉన్నారు. ప్రతి ఊర్లో, ప్రతి జిల్లాలో, ప్రతి నియోజకవర్గంలో కూడా రానున్న ఎన్నికల్లో అందరూ ఫ్యాన్ గుర్తు మీద ఓటేసి మళ్ళీ గెలిపించడానికి సిద్ధంగా ఉన్నారు. మేము భారీ మెజారిటీతో 175కి 175 సీట్లు గెలవబోతున్నాం. మీరు ఇలాంటి మాటలు ఎన్ని మాట్లాడినా, ఎంత ఫ్రస్ట్రేషన్తో ఊగిపోయినా కూడా ప్రజలు నమ్మరు అని తెలియజేసుకుంటూ 2024 జగనన్న వన్స్ మోర్ అని తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.